వాక్యం పట్ల జ్ఞానం లేని కొండగొర్రెలను మోసం చేయడానికి ఈసారి కృషి పాల్ పాటలతో దూసుకు వస్తున్నాడు. కృషి పాల్ చేస్తున్న డ్రామాలు అనేకం. మొదట ఒక సాడ్ ఫేస్ పెట్టి నాకు యేసు ప్రభు కనబడ్డాడు, నేను మారుమనసు పొందాను అంటూ ఒక వీడియో చేశాడు. ఆ వీడియో చూసిన తర్వాత, అంతకుముందు యేసుని తిడుతుండేవాడు. ఆ వీడియో చూసిన తర్వాత అది నిజమైన మారుమనసు కాదు, ఆయన నటిస్తున్నాడు, తొందరపడి సంఘాలకు తీసుకొచ్చానికి ఆయన చేత వాక్యం చెప్పించకండి అంటూ వీడియో చేయడం జరిగింది. అప్పుడు కొంతమంది నా మీద ఫైర్ అయిపోయి ఆయన మారుమనసు పొందని చెప్తాను కదా, మారుమనసు పొందడానికి అవకాశం ఇవ్వకూడదా అంటూ అట్లా కొంతమందిని నా మీద కోపడ్డారు. నేను వెయిట్ చేయండి అని చెప్పాను. అప్పుడు కరుణాకర్ సుగ్గున ఒక వీడియో చేశాడు. ఈ అబ్బాయిని బెదిరించారు, తిట్టారు, కొట్టారు, అందుకే ఆ అబ్బాయి సాడ్ ఫేస్ పెట్టి ఆ విధంగా మాట్లాడుతున్నాడు, మీ క్రిస్టియన్స్ అతను బెదిరించారు, యేసుని నమ్ముకోమని అంటూ కరుణాకర్ సుగ్గున వీడియో చేశాడు. నేను మాకు అంత అవసరం లేదు, మేము ఎవరిని బెదిరించి నమ్ముకోని చెప్పము, ఆ విధంగా యేసు చెప్పలేదు, సువార్త మాత్రమే ప్రకటిస్తాము. అయినా ఒకడు బలవంతంగా యేసు నమ్ముకున్నా కానీ వాడు హృదయంలో మారినట్టు కాదు కదా, యేసు కోరేది హృదయము అంటూ, అయినా కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ అబ్బాయి నమ్ముకోలేదు, ఆ అబ్బాయి డ్రామా చేస్తున్నాడు, నువ్వు అనవసరంగా క్రిస్టియన్స్ అతన్ని బెదిరించారు, తిట్టారంటూ క్రిస్టియన్స్ మీద నిందలు వేయకు అంటూ ఒక వీడియో చేయడం జరిగింది. తర్వాత ఈ అబ్బాయి కొంతకాలం తర్వాత ఇంకో అబ్బాయితో కలిసి ఒక వీడియో చేశాడు. నేనేం వేసుకుని నమ్ముకోలేదు, అదంతా డ్రామా, మీరు అందరూ కొండ గొర్రెలు అయ్యారు, పాస్టర్స్ని నేను ఫూల్స్ చేశాను, నన్ను నమ్మారు, వాళ్ళు కొండ గొర్రెలు అయ్యారంటూ ఒక వీడియో చేశాడు. అప్పుడు మన సహోదరు కొంతమంది, అరే బాబు ఎందుకంటే నేను డ్రామా చేస్తావు, నమ్మితే నమ్ముకో, లేకపోతే వెళ్ళిపోకండి, ఇలాంటి డ్రామాలు చేయకు, దేవునితో ఆటలాడుకుంటూ మా కొంతమంది చెప్పడం జరిగింది. మరలా ఇప్పుడు వచ్చేసి నేను అప్పుడు చెప్పింది అబద్ధము, నేను యేసుని నమ్ముకున్నాను, అసలు పాస్టర్స్ని ఫూల్స్ చేశాను, నేను ఎందుకు చెప్పాల్సి వచ్చింది తెలుసా, ఏ పరిస్థితిలో చెప్పాను తెలుసా అంటూ, అంటే ఒక విధంగా అంటే వాళ్ళు ఆయన బెదిరించేసి నువ్వు యేసుని నమ్ముకోలేదని చెప్పు, పాస్టర్స్ని ఫూల్ చేశానని చెప్పు అనేసి ఏదో వాళ్ళు అతన్ని బెదిరించేట్టు మరొక డ్రామా మొదలెట్టాడు. అయితే ఇప్పుడు పాటల ద్వారా ఎందుకు వస్తుందంటే క్రిస్టియన్ని వీళ్ళు స్టడీ చేశారు, తొందరగా క్రైస్తవుని ఏ విధంగా మోసం చేయొచ్చు, తొందరగా ఏ విధంగా ఫేమస్ అవ్వచ్చు అనేది వీళ్ళు స్టడీ చేశారు. స్టడీ చేసినప్పుడు వీళ్ళకి అర్థమైందంటే పాటల ద్వారా ఎమోషన్ కనెక్ట్ అవుతారు చాలామంది. స్క్రిప్చర్లో కనెక్ట్ అనేది వాక్యం నేర్చుకున్నప్పుడు అవుతారు. సో పాటల ద్వారా ఎమోషన్ కనెక్ట్ అయినప్పుడు, ఇలాంటి పాటలు రిలీజ్ అయినప్పుడు చాలామంది వ్యూవర్షిప్ ఎక్కువ వస్తుంది, చాలామంది ఫాలో అవుతుంటారు. కాబట్టి అలాంటి వాళ్ళు చర్చి స్టార్ట్ చేసిన వెంబడే ఇమీడియట్గా వెళ్తారు. వాళ్ళ థియాలజీ ఏంటి, వాళ్ళ స్టడీ, వాళ్ళ డాక్టర్స్ ఏంటి, సిద్ధాంతాలు ఏంటి ఏం చూడండి. సో పాటల ద్వారా సబ్స్క్రైబర్స్ పెంచుకోవడము, వ్యూవర్షిప్ పెంచుకోవడము, జనాలు వీళ్ళని గుడ్డిగా గమనించడం చేయడం అనేది ఈ క్రిస్టియానిటీలో జరుగుతున్న ట్రెండ్. అది చూశారు. క్రిస్టియన్లో చాలా రకాల మోసాలు చేస్తుంటారు. ఒకటో స్వస్థతల పేరిట జరిగే మోసాలు మనం చూస్తూనే ఉన్నాము. అదేవిధంగా క్రీస్తుని బట్టి కాకుండా, ఆయన చేసిన త్యాగాన్ని బట్టి కాకుండా ఎంతసేపు వీళ్ళ గొప్పలు చెప్తూ, వీళ్ళ శ్రమలు చెప్తూ, మేము గొప్పగా ఆశింపబడ్డాం అంటూ వాళ్ళ వైపు, అంటే ఫ్యామిలీ సెంటర్డ్గా, అంటే ఇక వాళ్ళ ఫ్యామిలీలో ఏది జరిగినా కానీ దాన్ని అదొక గొప్ప విషయంగా, ఇంకా ఇక మా పిల్లలకి పెళ్ళి అవుతుంది, మా పిల్లల్ని వేరే వాళ్ళ ఇంటికి ఇస్తాము, మా పిల్లలు, మా పిల్లలు, మా కుటుంబము అంటూ ఎంతసేపు ఈ ఫ్యామిలీ సెంటర్డ్గా చేస్తూ దురద చెవులు గల వాళ్ళకి వాక్యం కంటే ఇలా కుటుంబాలు జరుగుతున్న ఈ స్టోరీస్ పట్ల ఆసక్తి చూపించేసి వాటిని షార్ట్స్గా యూట్యూబ్లో రిలీజ్ చేస్తూ జనాల మీద రుద్దుతూ అదొక ఫ్యామిలీ వర్షిప్గా. సో ఆ విధంగా జనాలు మోసం చేస్తారు, ఈ సోషల్ బయట మోసం చేస్తారు. అదేవిధంగా కార్పొరేట్ పాస్టర్స్ చూసినా కానీ ఎక్కువగా ఈ ఎక్కువ మంది సబ్స్క్రైబర్స్ అన్ని పేరు చెప్పండి పాటల ద్వారా. చాలామంది అసలు ఆ వ్యక్తి యొక్క థియాలజీ అసలు ఏం నమ్ముతా తెలియకపోయినప్పటికీ కూడా కేవలం పాటల ద్వారా ఫేమస్ చేసేగల గుడ్డిగా వాళ్ళు వెంబడించే వాళ్ళు లెక్కలేనంతమంది ఉన్నారు మన క్రైస్తవులు. ఉదాహరణకు రాజు ప్రకాష్ పాల్ అలాగే వచ్చారండి పాటల ద్వారా. సో చాలామంది ఉన్నారు, చాలామంది ఇప్పుడు పాస్టర్ పిల్లలందరూ చాలా అంటే అందరూ కాదు, చాలామంది ఈ పాటల ద్వారా వాక్యానుసారమైన పాటలు వాక్యానుసారంగా ఆరాధించాలనుకుంటున్నప్పటికీ ఎక్కువ శాతం ఈ సోషల్ మీడియా ట్రెండ్లో మీరు చూసినప్పుడు సెలబ్రిటీ కల్చర్. ఇప్పుడు చాలామంది ఇప్పుడు బెల్లంపల్లి ప్రవీణ్ పిల్లలు వాళ్ళకి అసలు వాక్యం ఏం తెలియదు పాటల ద్వారా. సో చాలామంది ఉన్నారు, ఒకరా ఇద్దరు నేను చాలాసార్లు మెన్షన్ చేశాను. సో ఈ అబ్బాయి అది చూశాడు, నేను పాటల ద్వారా ఊరికే పాటలు రిలీజ్ చేస్తూ ఉంటే పాటలతో ఎమోషన్ కనెక్ట్ అయిపోయి నాది నిజమైన మారుమనసు అనుకుంటారు. ఆ లిరిక్స్ బాగున్నాయి కాబట్టి ఇది నిజమైన మనసు అనేసి అట్లా అలా అనుకుని ఈ లిరిక్స్ అన్ని కూడా అక్కడికి కాపీ చేసి రాసేస్తారు వీళ్ళు. అప్పుడు అనుకొని వీళ్ళని వెంబడిస్తా అనేసి అది క్రిస్టియానిటీలో జరుగుతుందో చూశారు కాబట్టి వీళ్ళు పాటల ద్వారా అయితే తొందరగా వీళ్ళు కనెక్ట్ అవ్వచ్చు, వీళ్ళని ఎమోషనల్గా మ్యానిపులేట్ చేసి తెలుసుకొని ఇప్పుడు క్రైస్తవంలో ఉన్న వాక్యం పట్ల జ్ఞానాన్ని కొండగొర్రెలు మోసం చేయడానికి ఈ విధంగా అవతారం ఎత్తాడు. నిజంగా ఇతను చూసి నాకు బాధ అనిపిస్తుంది. ఎందుకంటే దయచేసి దేవునితో ఆటలాడకు. నిజంగా మారు మనసు ఉంటే వాక్యం చదివి వాక్యం నేర్చుకొని వాక్యాన్ని వివరించడానికి ప్రయత్నం చేస్తారు. కానీ వీళ్ళు పాటల ద్వారా అంటే చూస్తున్నారు, క్రిస్టియానిటీలో జరుగుతుంది అదే అండి. క్రిస్టియానిటీలో ఎక్కువ శాతం జరుగుతున్న మోసాలను చూస్తున్నారు, ఏ విధంగా మోసం చేసి స్టడీ చేస్తున్నారు కాబట్టి అలాంటి అవతారాలు ఎత్తి జనాల్ని మోసం చేస్తున్నారు. కాబట్టి యేసు చెప్పిన మాటలు గుర్తుపెట్టుకుని ఎవరైనా మిమ్మల్ని మోసం చేయకుండా చూసుకోండి. అప్పుడు అది మోసపోకుండా ఉండాలంటే వాక్యం బెరయ సంఘ విశ్వాసులాగే అలా ఉన్నాయో లేవో చూడాలి. చాలామంది ఆ వాక్యం కంటే ఈ సెలబ్రిటీ కల్చర్, వాళ్ళ పాస్టర్ కుటుంబాలు, వాళ్ళ కుటుంబాలు జరుగుతున్న స్టోరీస్, వాళ్ళు చెప్పే కథలు వింటూ వాళ్ళ జీవితంలో ఏం జరుగుతుందో చూస్తూ వాటి గురించి అలాంటి యూట్యూబ్లో ఎక్కువ చూస్తూ వాళ్ళు చెప్పే సోది కబుర్లు వింటూ ఇవంతా వాక్యాన్ని మూసుకుని జరుగుతాయి. వాటి పట్ల ఆసక్తి చూపుతూ తమను తాము మోసం చేసుకుంటున్నారు. కాబట్టి జాగ్రత్తగా ప్రతిదీ వాక్య పిల్లలు పరిశీలించండి. ప్రభు కృప మీకు తోడును గాక.